జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు నరదృష్టికి ఎక్కువగా గురవుతారని చెబుతారు. ఈ కథనంలో నరదృష్టికి గురయ్యే అవకాశం ఉన్న నాలుగు రాసుల గురించి తెలుసుకుందాం. రాసుల ఆధారంగా మనం చాలా విషయాలను చెప్పవచ్చు. రాసుల ఆధారంగా ఒక మనిషి ప్రవర్తన తీరు ఎలా ఉంటుందో చెప్పడమే కాకుండా భవిష్యత్తు ఎలా ఉంటుందనేది కూడా చెప్పొచ్చు. ఒక్కో రాశి వారి స్వభావం, తీరు ఒక విధంగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. దాంతో జీవితంలో చాలా ఇబ్బందులను ఎదుర్కొంటుంటారు. దురదృష్టం, అనారోగ్యం ఇలా ఎన్నో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మరి ఏ రాశి వారిపై నరదృష్టి ఎక్కువగా ఉంటుంది? ఎవరు జాగ్రత్తగా ఉండాలి? ఇలాంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాసుల వారికి నరదృష్టి ఎక్కువగా తగులుతుంది. తులా రాశి వారు ఆకర్షణగా కనిపిస్తారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. బహుముఖ ప్రతిభ కారణంగా ప్రతికూల శక్తుల వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇలాంటివి కలగకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. సింహరాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు సాహసవంతులు, ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇది ఇతరులను ఆకర్షిస్తుంది. ఈ ఆకర్షణ అసూయకి దారి తీస్తుంది. అందువల్ల సింహరాశి వారు నరదృష్టికి ఎక్కువగా గురవుతారు. మిధున రాశి వారు చాలా చురుకుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కొందరిలో అసూయను కలిగిస్తుంది. నరదృష్టి తగలకుండా ఉండాలంటే పసుపు రంగు బ్యాండ్ గాని, గొలుసు గాని వేసుకోవడం మంచిది. కర్కాటక రాశి వారు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వీళ్లు ప్రతిదానిని జాగ్రత్తగా గమనిస్తారు. ఇది ఇతరులకు అసూయ కలిగించేలా చేస్తుంది. దీనివల్ల ఈ రాశివారు నరదృష్టికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. నరదృష్టి ప్రభావం నుండి తప్పించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. నిపుణుల సలహా తీసుకోవడం ద్వారా సరైన మార్గదర్శకత్వం పొందవచ్చు.